తెలంగాణ రాష్ట్రంలో గత పదకొండు సంవత్సరాలుగా ఇప్పటి వరకు గ్రూప్ వన్ నియామకం అనేది జరగలేదు. గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది కానీ ఎగ్జామ్ నిర్వహించలేకపోయింది. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఎగ్జామ్ నిర్వహించింది కానీ ఎగ్జామ్ నిర్వహించడంలో లోపభూయిష్టంగా ఉండడం, అదేవిధంగా అక్రమాలకు పాల్పడడం, అవకతవకలకు పాల్ పాల్పడడం వల్ల ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసినటువంటి లక్షలాది మంది విద్యార్థులు ఈరోజు ఆందోళనకు గురవుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ గత అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఎగ్జామ్ జరిగితే మొన్న జూలైలో రిజల్ట్ వచ్చింది. ఈ రిజల్ట్ వచ్చిన దగ్గర నుంచి ఆ ఎగ్జామ్ రాసినటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు చాలా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఒక నాలుగు అంశాల మీద వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తూ కోర్టు మెట్లు ఎక్కిన పరిస్థితి ఉంది. ప్రధానంగా ఒకటి, తెలుగు మీడియం అభ్యర్థులకి వాళ్ళకి నష్టం జరిగిందని, అట్నే ఏదైతే ఉందో ఆ తెలుగు మీడియం రాసిన అభ్యర్థులు దానిని ఎవాల్యుయేట్ చేసినటువంటి జూనియర్ లెక్చరర్స్, డిగ్రీ లెక్చరర్స్కి తెలుగు అర్థం కాకపోవడం మూలంగా తెలుగు మీడియం విద్యార్థులకు నష్టం జరిగిందని చెప్పేసి వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్ యాభై ఐదు ద్వారా నియామకాలు చేపట్టిందో ఆ జీవో నెంబర్ యాభై ఐదు నియామకాలని మొత్తం కూడా రద్దు చేస్తూ జీవో నెంబర్ ఇరవై తొమ్మిది తీసుకొచ్చి ఈ నియామకాలను చేసింది. ఇట్లా చేయడం వల్ల బీసీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు చాలా తీవ్రంగా నష్టపోయినారు. ఓపెన్ కోటాలో రిజర్వేషన్లను అమలు చేయ అమలు చేసి అమలు చేయ అమలు చేయడం వల్ల విద్యార్థులకు నష్టం జరిగింది. ఓపెన్ కోటాలో వచ్చినటువంటి విద్యార్థులు ఓపెన్ కోటాలోనే ఉండాలి, కానీ ఆ ఓపెన్ కోటాలో వచ్చినటువంటి విద్యార్థులకు కూడా బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు చూపెట్టడం ద్వారా బీసీ, ఎస్టీ, ఎస్టీ విద్యార్థులు తీవ్రంగా ఈరోజు నష్టపోతా ఉన్నారు. అదేవిధంగా అనేకమైనటువంటి సెంటర్లు అక్రమాలు జరిగాయని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఒకే సెంటర్లో రాసిన విద్యార్థులకి వరుసగా మార్కులు వచ్చాయని చెప్పేసి ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తూ ఈరోజు హైకోర్టు మెట్లు ఎక్కితే దానికి మొత్తం దాని ఫలితంగా ఈరోజు విద్యార్థులు, నిరుద్యోగులు, ప్రజాస్వామికవాదులు చేసిన పోరాటాల ఫలితంగా ఈరోజు గ్రూప్ వన్ ఎగ్జామ్ అనేది రద్దు చేయబడింది. ఏం చెప్పింది గ్రూప్ వన్ ఎగ్జామ్ రద్దు చేస్తూ గ్రూప్ వన్ ఎగ్జామ్ మీద హైకోర్టు తీర్పు ఏం చెప్పింది అని అంటే, మొత్తం మెయిన్స్ పరీక్షను మొత్తం కూడా ఎనిమిది నెలల్లో మళ్ళీ రివాల్యుయేట్ చేయండి, లేకపోతే ఎగ్జామ్ అయినా నిర్వహించండి అని చెప్పేసి ఈరోజు హైకోర్టు తీర్పునిచ్చింది. అంటే ఇది మరొక మరొక రకంగా విద్యార్థులు, నిరుద్యోగులను మోసం చేయడమే. అక్రమాలు జరిగాయని చెప్పేసి గతం నుంచి మాట్లాడుతున్నా కూడా కోర్టు ఈ ప్రభుత్వానికి మొట్టికాయలు వేసే దగ్గర కూడా ఎటువైపు కూడా చర్యలు తీసుకోలేదు. కాబట్టి group one group one exam మీద ఈరోజు హైకోర్టు తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా చెంపపెట్టలాగానే ఉందని చెప్పేసి మనం భావించవచ్చు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ గ్రూప్ వన్ మొత్తం ఎగ్జామ్ మీద హై లెవెల్ కమిటీ వేసి దీని మీద న్యాయ విచారణ చేపట్టాలి. అక్రమాలు ఏవైతే జరిగా ఆ అక్రమాల మీద కూడా న్యాయ విచారణ చేసి దోషుల మీద శిక్షించాలి. ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసినటువంటి చదివి పాస్ అయిన వాళ్ళు, అదే అక్రమాలు జరుగుతున్నటువంటి వాళ్ళ మీద అన్ని విషయాల మీద వారందరి అభిప్రాయాలు తీసుకొని వారందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము పీడిఎస్ విద్యాసంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు రివాల్యుయేషన్ చేసినా, లేకపోతే ఎగ్జామ్ రివాల్యుయేషన్ చేసినా, లేదంటే మెయిన్స్ ని వరకు రద్దు చేసినా కూడా ఈరోజు విద్యార్థులు చాలా తీవ్రమైన నష్టపోతారు. కాబట్టి మొత్తానికే ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ ని రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే గతంలో ఇచ్చిన జీవో నెంబర్ యాభై యాభై ఐదు ఏదైతే ఉందో రిజర్వేషన్ సంబంధించి దాన్ని మాత్రం అమలు చేసి జీవో నెంబర్ ఇరవై తొమ్మిది రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి దీని మీద రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థి నిరుద్యోగుల ఆగ్రహానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం గురికాక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.